పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసుకునే వాళ్ళమన్నా మా వీడియోస్ ఎందుకు లైక్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతారు? మేకప్ వేసుకొని, లిప్స్టిక్ రాసుకొని డాన్స్ చేసే వాళ్ళకి మిలియన్స్లలో లైక్స్ ఇస్తారు, మిలియన్స్లలో. పొలం పనులు చేసు.